ఖమ్మం కార్పొరేషన్లో అసలు పరిపాలన సక్రమంగా సవ్యంగా కొనసాగుతుందా లేదా అనే అనుమానాలు మాత్రం వ్యక్తమవుతున్నాయి. సాక్షాత్తు నలభై ఏళ్ల పైగా పొలిటికల్ ఇండస్ట్రీగా కొనసాగుతున్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని కార్పొరేషన్లో అధికారుల పనితీరు అస్తవ్యస్తంగా తయారైంది. ఎవరికి వారు యమునాతీరుగా వ్యవహరిస్తూ ప్రజల్ని గాలి కోలేయడంతో ఎక్కడ సమస్యలు అక్కడే తిష్టవేస్తాయని చెప్పవచ్చు. మరికొద్ది నెలల్లో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అధికారులు మన్ను తిన్న పాములా తమకేమీ పట్టనట్లుగా, తమనేమీ చేయరన్నట్టుగా వ్యవహరించడంతో ఎక్కడ వేసిన గొంగలు అక్కడున్న సందంగా తయారైంది అభివృద్ధి పనుల పరిస్థితి. సాక్షాత్తు తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం పట్టణంలో రోజు రోజుకి పెరుగుతున్న ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకొని రోడ్ల విస్తరణ చేపట్టాలంటూ ఒకవైపు వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలలో పేర్కొంటున్న సంబంధిత కార్పొరేషన్ అధికారులు మాత్రం కేవలం కాసుల వేట తప్ప తమకేమీ పట్టణంగా వ్యవహరించడంతో పనులు పూర్తిగా పడకేశాయి. దాంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా కాలువొడ్డు నుంచి మొదలుకొని ఖమ్మం వ్యవసాయ మార్కెట్ వరకు సుమారు రెండు కిలోమీటర్ల వెడ పొడవైన రోడ్లు విస్తరించాల్సిన అవసరం ఉంది. ఏదైతే కేబుల్ బ్రిడ్జ్ నుంచి నిత్యం ట్రాఫిక్ రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో అక్కడి నుంచి మొదలుకొని వ్యవసాయ ఉత్పత్తుల్ని మార్కెట్ తరలిస్తున్నప్పుడు ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బంది తలెత్తకుండా ఉండేందుకు రోడ్డు విస్తరించాలంటూ సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించిన ఆ ఆదేశాన్ని బేఖాతరు చేస్తూ సంబంధిత కార్పొరేషన్ అధికారులు తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. దానికి తగ్గట్లుగా తా అంటే తందాన అన్నట్లుగా ఖమ్మం కార్పొరేషన్లో కొంతమంది కార్పొరేటర్లు కావచ్చు లేదా మేయర్ సంబంధించిన వ్యక్తులు కావచ్చు తమ ఇష్టానుసారంగా వ్యవహరించి త్రీ టౌన్ ప్రాంతంలో పిఎస్ఆర్ రోడ్లో ఐదు నెలల క్రితం తొలగించిన మురుగు కాలువలు అదే పరిస్థితి ఇప్పటికీ కొనసాగటం నిజంగా ఖమ్మం కార్పొరేషన్ చేసుకున్న దౌర్భాగ్యం అనేది కూడా ప్రజలు విమర్శలు గుప్పిస్తున్నారు. వాస్తవంగా ఇప్పుడున్న రోడ్డుకి మరో ఇరవై అడుగులు వెడల్పు అయితే తప్ప ఆ రోడ్డు విస్తరణ పనులు కొనసాగడం సాధ్యం కాదు. కానీ ఘనత వహించిన కార్పొరేషన్ అధికారుల లాలూచీతనం, కొంతమంది కాంగ్రెస్ నాయకుల అవగాహన రాహిత్యం, ఈ రెండు కలగలిపి త్రీ టౌన్ ప్రాంతంలో ఉన్న పిఎస్ఆర్ రోడ్డు విస్తరణ పనులు ఎక్కడ వేసిన గొంగలు అక్కడ అనుసంధానంగా తయారైంది. కేవలం పాత డ్రైనేజీని తొలగించి మెట్టు తొలగించి ఇదే విస్తరణ అంటూ ఎవరికి వాళ్ళు సొంత ప్రయత్నం చేయడంతో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించిన రెండు వైపులా ఉన్న సైడ్ డ్రైన్లు తొలగించి కేవలం తూతూ మంత్రంగా దిక్కులు చూస్తున్నారు సంబంధిత అధికారులు. గత ఐదు నెలల నుంచి కూడా తొలగించిన డ్రైన్ సైడ్ డ్రైన్లు కొత్తగా కట్టకుండా లేదా విస్తరించకుండా ఏమీ పట్టించుకోకుండా అలా గాలి కొయ్యడంతో నరకం అనుభవిస్తున్నామంటూ సదరు వ్యాపారులు కన్నీటి పర్యంతం అవుతున్నారు. మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ కేంద్రంలోనే ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంటే ఇక మిగిలిన ప్రాంతాల పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేవలం మన్ను తిన్న పాము లెక్క దున్నపోతు మీద వారపడితే ఏ రకంగా ఉందో ఖమ్మం కార్పొరేషన్ అధికార పరిస్థితి అదే రకంగా ఉందని చెప్పవచ్చు. అసలు ఎవరు సైడ్ డ్రైన్లు తొలగించమన్నారు, ఎప్పుడు టెండర్లు పార్టిసిపేట్ చేశారు, విస్తరించడానికి వీళ్ళెవరు, ఏదైతే మెట్లు కూలగొట్టుకుంటానికి వాళ్ళెవరు, అసలు వ్యవస్థ ఎటుపోతుంది? పిఎస్ఆర్ రోడ్లో అసలు సైడ్ డ్రైన్లు తొలగించి తిరిగి సైడ్ డ్రైన్లు నిర్మించడానికి ఎవరు తీర్మానాలు చేశారు, అసలు పాలకవర్గం ఉందా నిద్రపోతుందా అనేది కూడా అర్థం కాని పరిస్థితి. కేవలం డబ్బుల లాలుచి తప్ప లేదా కొంతమంది వ్యక్తుల ఆస్తుల్ని కాపాడుకునేందుకు పిఎస్ఆర్ రోడ్డు పణంగా పెట్టి ప్రజలకు పూర్తిగా కష్టాల్ని ఎలా ఉన్నాయో చూపిస్తున్నారు. ద్విచక్ర వాహనం ఆపాలంటే సాధ్యం కాదు, ఒక కారు ఆపాలంటే సాధ్యం కాదు, ఏదైనా షాపింగ్ చేయాలంటే సాధ్యం కాదు. మొత్తం పిఎస్ఆర్ రోడ్లో కొంతమంది పొలిటికల్ లీడర్ల లాలుచీతనం, కార్పొరేషన్ అధికారుల కాసుల కక్కుర్తి, దౌర్భాగ్యమైన పరిపాలన వల్ల పూర్తిగా వ్యాపారం దివాలా తీసిందని కొంతమంది వ్యాపారులు గగ్గోలు పెడుతున్నారు. అసలు పిఎస్ఆర్ రోడ్డు విస్తరణ తీర్మానాలు చేయకుండా లేదా మున్సిపల్ అధికారులు ఇన్ని ఫీట్లని మార్కింగ్ చేయకుండా ఎందుకు సొంత పెత్తనం చేస్తున్నారో ఎవరికి అర్థం కాని పరిస్థితి. అసలు సైడ్ లైన్లు ఎవరు తొలగించమన్నారు, విస్తరించడానికి ఆ సైడ్ లైన్ ఇబ్బందిగా ఉందా అంటే సమాధానం చెప్పే నాదులు లేరు. కేవలం కార్పొరేషన్ అధికారుల వైఫల్యము, వాళ్ళ చేతకంతనము, పాలకవర్గ వైఫల్యం పిఎస్ఆర్ రోడ్డుకు శాపంగా మారింది. ఇప్పటికైనా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అభివృద్ధి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటూ రకరకాల పేర్లతోటి మారుమోగుతున్న తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మం జిల్లా కేంద్రంలోని ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి, అధికారులు మన్ను తిన్న పాము లేక తమకేమీ పట్టినట్టుగా అసలు వాళ్ళు అభివృద్ధి పనులా లేకపోతే కేవలం తమ పబ్బం గడుపుకునే పనులు చేస్తున్నారు కూడా అర్థం కాని పరిస్థితి. ఐదు నెలల క్రితం తొలగించిన సైడ్ లైన్లు ఎందుకు నిర్మించలేకపోతున్నారు లేదా రోడ్లు ఎందుకు విస్తరించలేకపోతున్నారో సమాధానం చెప్పడానికి ఒక్కడంటే ఒక్కరు కూడా ఖమ్మం కార్పొరేషన్ లేదంటే నిజంగా సిగ్గుపడాల్సిన అవసరం అని చెప్పవచ్చు. ఇప్పటికే రాబోయే ఎలక్షన్లో ఇదే తరహాలో ఉంటే ప్రజలు మళ్ళీ చేతికించే అవకాశం ఉంది. కాబట్టి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరొకసారి పిఎస్ఆర్ రోడ్డు రోడ్డు విస్తరణ పనులలో ఎవరి లాలూచి ఎంత, ఏ పొలిటికల్ లీడర్ డబుల్ గేమ్ ఆడుతున్నారు, ఎవరి ఆస్తులు కాపాడుకునేందుకు ఈ డబుల్ గేమ్ ఆడుతున్నారో ఒక్కసారి రివ్యూ చేసి సంబంధిత అధికారులకు అక్షంతలు మొట్టికాయ లేకపోతే ఆ పనులు అలాగే ఉంటాయి. ప్రజలు అవసరాన్ని బట్టి తిరిగి పంగనామాలు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పవచ్చు.